అందరికీ నమస్కారం. ఈరోజు మనం హిందువులకు పూర్తిగా అన్యాయం చేస్తున్న ప్లేస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అంటే నైన్టీన్ నైంటీ వన్ అదే ఆరాధనా స్థలాల చట్టంలోని పలు అంశాలను వ్యతిరేకిస్తూ టూ థౌజండ్ ట్వంటీ వన్లో దాఖలైన పలు పెటి పిటిషన్స్ మీద టూ థౌజండ్ ట్వంటీ టూలోను టూ థౌజండ్ ట్వంటీ త్రీలోను విచారణ జరిగి చివరికి ముగ్గురు సభ్యుల బెంచ్కి విచారణ బాధ్యతను అప్పచెప్పారు. ఈరోజు చీఫ్ జస్టిస్ నేతృత్వంలో ముగ్గురు సభ్యుల సుప్రీంకోర్టు బెంచ్ ఈ పిటిషన్స్పై విచారణ చేపడుతుంది. మరోవైపు ఈ చట్టం పకడ్బందీగా అమలు చేయాలి అని నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు ఫిఫ్టీన్కి ఉన్న ఆరాధనా స్థలాల స్థితిని యథాతథంగా ఉంచాలి అని ఆర్టికల్ థర్టీ టూ అనగా ప్రాథమిక హక్కుల అమలు కోసం సుప్రీంకోర్టుకి వెళ్లే హక్కు ఆధారంగా జమైత్ ఉలేమా I Hind వేసిన పిటిషన్స్ కూడా ఈరోజు విచారణకు వస్తుంది. ఈ చట్టం సక్రమంగా అమలు చేయకపోతే పలు మసీదులను ముస్లిం రాజులు ధ్వంసం చేసిన హిందూ దేవాలయపై కట్టారు అనే పిటిషన్స్ పరంపరగా కొనసాగే సమాజంలో అలజడి రేగుతుంది అని వారు తమ పిటిషన్లో కోరారు. అసలు ఈ పిఓడబ్ల్యూ యాక్ట్ రాజ్యాంగ భద్రత అని సవాల్ చేస్తూ హిందూ స్త్రీ ఫౌండేషన్ అనే సంస్థ తమని కూడా ఈ విచారణలో భాగస్వాములను చేయమని సుప్రీంకోర్టును కోరింది. ఈ సంస్థ నిర్లక్ష్యం చేయబడ్డ పురాతన దేవాలయాలను ఆధ్యాత్మిక యాత్రా స్థలాలని గుర్తించడం, వాటిని మళ్ళీ పునరుద్ధరించడం వంటి పనుల్లో నిమగ్నమై ఉంది. అందువల్ల తమకు కూడా దీనిలో పాల్గొనే అర్హత ఉంది అని ఈ సంస్థ కోరింది. ఈ సంస్థే గతంలో చిదంబరం నటరాజ దేవాలయ వ్యవహారంలో మితిమీరిన ప్రభుత్వ జోక్యం మీద కోర్టుకు వెళ్లి మరీ కేసు వేసి మరీ గెలిచారు. ఈ సంస్థ వాదన ప్రకారం ఈ చట్టం ఒక నిర్దిష్ట తేదీ నిర్ణయించి హిందువుల ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక హక్కుల అమలుకు ఆటంకం కలిగించే విధంగా ఏకపక్ష నిర్ణయం తీసుకోబడుతుంది. ఈ చట్టం గతంలో ముస్లిం రాజులచే ధ్వంసం చేయబడిన అన్ని హిందూ దేవాలయపై కూడా నిరంతర యథాస్థితి కొనసాగించేటట్లు చేస్తుంది. తమకు దక్కవలసిన హక్కుల కోసం సుప్రీంకోర్టుకు పోయే ప్రాథమిక హక్కులతో సహా పలు ప్రాథమిక హక్కులను ఇచ్చిన రాజ్యాంగంలోని fourteen, twenty five, twenty six, twenty nine A మరియు థర్టీ టూ ఆర్టికల్స్కు ఈ పిఓడబ్ల్యూ చట్టం విరుద్ధంగా ఉంది. మరియు మార్పులు చేయబడ్డ మత ఆస్తులపై ఉన్న తగాదాలను చర్చల ద్వారా పరిష్కరించే వెసులుబాటును ఈ చట్టంలోని సెక్షన్లో త్రీ నిషేధిస్తుంది. ఈ ఆర్టికల్ ఫోర్టీన్కు ఇది వ్యతిరేకం. ఇంకా ఆస్తులను కలిగి ఉండటం, సంపాదించడం అనేది అందరికీ ఆర్టికల్ ట్వంటీ సిక్స్ కల్పిస్తుంది. పబ్లిక్ ఆర్డర్స్ కోసమని చెప్పి ఈ ప్రాథమిక హక్కులను నిరంతరం అడ్డుకునే విధంగా ఉంది.
నిరంతరం అడ్డుకునే విధంగా ఉంది ఈ పిఓడబ్ల్యూ చట్టం. ఇంకా ఆర్టికల్ ట్వంటీ నైన్ వన్ తమ సంస్కృతిని పదిలపరుచుకునే హక్కును ఇస్తుంది. అంటే ఇది ప్రతికూల అంటే నెగటివ్ రైట్స్ హక్కు మాత్రమే కాదు, పాజిటివ్ హక్కును కూడా ఇస్తుంది. దాని ప్రకారం ఏదైనా సాంస్కృతిక స్థలాన్ని గుర్తించి చర్చల లేదా న్యాయ పోరాటం ద్వారా దానిని పొందే హక్కు ఈ ఆర్టికల్కి ఇస్తుంది. కానీ ఈ పిఓడబ్ల్యూ అనగా places of worship act చట్టం ఆ హక్కుని నిషేధం విధించింది. అందువల్ల ఈ పిఓడబ్ల్యూ చట్ట రాజ్యాంగ భద్రతను మా పిటిషన్ ద్వారా ప్రశ్నిస్తున్నామని ఈ సంస్థ చెప్పింది. అసలు టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే ఈ పిటిషన్ వేయగానే తిరస్కరించకుండా విచారణకు సుప్రీంకోర్టు తీసుకోవడం పట్ల యథాప్రకారం దేశంలో ప్రతిపక్షాలు, వామపక్ష మేధావులు వ్యతిరేకత వ్యక్తం చేశారు. విచారణకు వస్తే ఈ చట్టం ద్వారా హిందువులకు జరిగిన దారుణ అన్యాయం బయటపడుతుంది అని వారి భయమేమో. అసలు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి నేటి వరకు హిందువులకు ఏ ఒక్క అంశం గురించి అయినా మద్దతుగా సెక్యులర్ పార్టీలు అని చెప్పుకునే కాంగ్రెస్ కానీ వామపక్షాలు కానీ మాట్లాడారా? ముస్లిం ఆధ్యాత్మిక సాంస్కృతిక వ్యవహారాలలో ప్రభుత్వ లేక న్యాయస్థానం జోక్యంని పలుసార్లు వ్యతిరేకించిన ఈ సెక్యులర్ ముఠా అదే హిందువుల ఆధ్యాత్మిక సాంస్కృతిక హక్కుల విషయంలోకి వచ్చేసరికి సరిగా దానిని వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు. ఈ ముఠా చేతిలో మీడియా ఉన్ననాళ్ళు ఇటువంటి విషయాలు హిందువులకు తెలియకుండా జాగ్రత్త పడ్డారు. కానీ ఏ రోజు అయితే సోషల్ మీడియా వచ్చిందో ఈ ముఠా ఇన్ని రోజులు పాటిస్తున్న ఈ ద్వంద్వ ప్రమాణాలు బయటపడి ఈ ముఠా సెక్యులరిజం పేరుతో ఒక వర్గానికి కొమ్ము కాస్తూ మెజారిటీ వర్గ ప్రాథమిక హక్కుల అమలుకు కూడా తూట్లు పొడుస్తూ వస్తుంది అనే విషయం కూడా మనకు బయటకు వచ్చింది. ఇలా మేము సెక్యులర్గా వ్యవహరిస్తున్నామని చెప్పుకునే కాంగ్రెస్ మరియు కమ్యూనిస్టు పార్టీలు చాలా కాలంగా అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి వరకు మన హిందూ సమాజాన్ని మోసం చేస్తూనే ఉన్నాయి. కాబట్టి సెక్యులర్మని చెప్పుకునే ఈ హిందూ దేశీయ పార్టీలు అనగా కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ, తృణమూల్ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలు లాంటి పార్టీలు ప్రజలకు చేస్తున్న మోసాన్ని మనం చదువుకున్న వాళ్ళు ఇంకా ఇతర పబ్లిక్ కూడా తెలియజేయాలి. జాతీయవాద వీడియోలను మీరు చూస్తూ ఈ మన వీడియోలను షేర్ చేస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్, ధన్యవాదాలు.